ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరే వీళ్ళ విధానాలు ఏంటి, వీళ్ళ పాలన ఏంటి అన్న కథ కాసేపు పక్కన పెడితే, ఈ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి అనే ఒక మంచిగా పవర్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి వ్యక్తి వల్ల చాలాసార్లు ఆంధ్రప్రదేశ్ జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు గడిస్తూ వస్తుంది. చాలాసార్లు తిరుమల లడ్డూ ప్రసాదంలో పిగ్ ఫ్యాట్ కవ్ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కవ్ ఫ్యాట్ కలిసిందని సంబంధం లేకుండా ఈయన ఊగిన ఊగుడు దగ్గర నుంచి మొదలెడితే ఇంక ఇటువంటివి ఎన్నో, ఒకటి రెండు కాదు. తాజాగా కూడా అంత ఏమంటారు, ఒక రాష్ట్రానికి మంత్రి అనుకొని డీసీఎం అని చెప్పి ముఖ్యమంత్రి సీట్ పక్కన ఒక సీట్ వేయించుకొని కూర్చునే వ్యక్తి ఆయన సినిమాలో ఏదో కత్తి పట్టుకొని తిరుగుతారని చెప్పి సినిమా ఫంక్షన్లలో కానీ కత్తి పట్టి ఇట్లా విన్యాసాలు ఎత్తుంటే ఏదో రోడ్లో సర్కస్ వాళ్ళు చేసినట్లు, ఏదో ఈ సర్కస్ వాళ్ళు కానీ చేసినట్లు చేస్తూ ఉంటే, అంటే ఇట్లా కత్తి తిప్పేటప్పుడు వెనకల తన బాడీగార్డ్కి శృతి ఇట్లా వెనక్కి అన్నాడు, లేకపోతే మొత్తం ఇట్లా కోసుకోపోయేది. శృతి వెంట్రుక వాసి ఇట్లా తప్పించుకున్నారు. ఆ వీడియో ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. చివరికి జాతీయ స్థాయిలో కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్, కొందరు జర్నలిస్టులు కూడా, అంటే కాసింత సెన్స్ ఉన్న జర్నలిస్టు, అటువంటి జర్నలిస్టులు కూడా ఈయన ఒక మినిస్టర్ అట, ఈయన ఒక ఉప ముఖ్యమంత్రి అట, ఈ చేష్టలు చూడండి, కత్తులు పట్టుకొని తిరగడం ఏంటి, విన్యాసాలు చేయడం ఏంటి, వెనకాల బాడీ గార్డ్ త్రుటిలో తప్పించుకున్నారని చెప్పి ఆ వీడియో షేర్ చేసుకుంటూ ఈయన కత్తులు పట్టుకొని ఫోజులు ఇచ్చిన ఫోటోలు పోస్ట్ చేసుకుంటూ అలాంటి వాళ్ళు ప్రభుత్వాలలో అని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. ఎంత దారుణమయ్యా, కత్తి పట్టుకొని ఇట్లా పట్టుకున్నారు, కత్తి పట్టుకొని ఇట్లా పట్టుకున్నారు, కత్తి విన్యాసాలు. వెనకాల ఆయన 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 సెక్యూరిటీ వీళ్ళు మొహం వాచిపోయేదేమో, కత్తి ఇట్లా తిప్పితే వెనకాల ఎవరున్నారని చూడకుండా ఆ ఊగడం ఏందో, ఆ సర్కస్, ఆ సినిమా చేష్టలేందో, ఆ కథ ఏందో. బా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంక ఇట్లాంటి వాళ్ళు ఇంకో ముగ్గురు నలుగురు ఉండాలి ప్రభుత్వంలో. ఇట్లాంటి వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ప్రభుత్వంలో ఉండి రాజకీయాల్లో ఇంకో ముగ్గురు నలుగురు ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఆయ్ సమాజము, ఆంధ్రప్రదేశ్, దేశము మూడు పువ్వులు ఆరు కాయలు విరాజిల్లదు. కాసింత హుందాతనం ఉండదు, ఏదైనా ఏమంటారు ప్రొఫెషనలిజం కనిపించదు. ఆ సినిమాలు రాజకీయాలు వేరు వేరు చూడాలి, సినిమాలు రాజకీయాలు ఒకటి కాదు హా హా అంటూ ఉంటారు. చేసేటివన్నీ ఇట్లాంటి చిల్లర చేష్టలు. ఏం చేద్దాం, ఏంటి సర్కస్ ఫీట్లు, ఏంటి కథ, ప్రభుత్వాలకు సినిమాల కోసం అని అంత కలగలిపేసి ఏం దరిద్రరా బాబు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి.